శ్రీ గణేష. చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్నలు, ఈ నెల శ్రావణ మాసం ఎప్పటి నుంచి ప్రారంభం? ఆగస్టు నెల ఐదవ తారీఖు నుండి శ్రావణ మాసం ప్రారంభం. అలాగే పదహారవ తారీఖు రెండవ శుక్రవారం, పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం రెండవ శుక్రవారం నాడు పదహారవ తారీఖు అయింది. ఆ రోజున అందరూ కూడా వరలక్ష్మీ వ్రతాన్ని నిర్వర్తించుకోవాలి. అలాగే ఈ మాసం చాలా విశేషమైనటువంటిది. మనకి ఇక్కడ కార్తీక మాసాన్ని ఎంత విశేషంగా నిర్వహించుకుంటూ ఉంటామో, ఉత్తరాదిన అంటే కాశీ అటువంటి ప్రాంతాల్లో ఈ శ్రావణ మాసాన్ని కూడా కార్తీక మాసం అంత పవిత్రంగా భావన చేసి ఆ పరమేశ్వరుడు యొక్క ఆరాధనలు విశేషంగా చేస్తూ ఉంటూ ఉంటారు. అభిషేక ప్రియ శివ అందరికీ తెలిసిన విషయమే. ఆ పరమేశ్వరుడికి ఆరాధనలో అభిషేకం చాలా విశేషం కాబట్టి అందరూ కూడా ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఆర్ద్ర నక్షత్రము, మాస శివరాత్రి, సోమవారాల నాడు పరమేశ్వరునికి అభిషేకం చేసి పరమేశ్వరునికి అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ మాసంలో వచ్చేటువంటి కొన్ని విశేషమైన పర్వదినాలు, తొమ్మిదవ తారీఖు నాగపంచమి. సంతానం కోసం వేచి చూస్తూ ఉండేవారు, అలాగే కళ్యాణం జరగకుండా ఇబ్బంది పడేవారు చాలామంది ఉంటూ ఉంటూ ఉంటారు. జాతకరీత్యా కూడా దోషాలు ఉన్నటువంటి వారు, వారందరూ కూడా ఆ రోజున సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క ఆరాధన చేయడం ద్వారా కళ్యాణం అవనటువంటి వారికి కళ్యాణము, అలాగే సంతానం లేనటువంటి వారికి సంతానము కూడా సుబ్రహ్మణ్యేశ్వరుని అనుగ్రహం వల్ల తప్పకుండా సంతానము అలాగే కళ్యాణము కూడా కలుగుతుంది. అలాగే ఈ నెలలో వచ్చేటువంటి మరొక పర్వదినం ఏమిటయ్యా అంటే శ్రావణ పౌర్ణమి. ఆ ఈ నెల ఆగస్టు పంతొమ్మిదో తారీఖు శ్రావణ పౌర్ణమి. ఆ రోజున మనం అందరూ కూడా చేయాల్సిన కర్తవ్యం ఏమిటయ్యా అంటే యజ్ఞోపవీతం వేసుకోవడం సాంప్రదాయంగా ఉండేటువంటి వారు పాద యజ్ఞోపవీతాన్ని విసర్జించి నూతన యజ్ఞోపవీతాన్ని ధారణ చేయాలి. అలాగే వైదిక కర్మలు అనుసరిస్తూ ఉండేటువంటి కొంతమంది బ్రాహ్మణోత్తములు, బ్రహ్మచారులు ఉపాకర్మ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తించుకుంటూ ఉంటారు. అదే రోజున రాఖీ పౌర్ణిమ, అన్నా చెల్లెళ్ళ పండుగ అంటూ ఉంటాం కదా, ఆ రోజునే రక్షాబంధన అనేటువంటి కార్యక్రమాన్ని కూడా నిర్వర్తన చేసుకునేటువంటి రోజు ఈ నెల ఆగస్టు పంతొమ్మిదవ తారీఖు నాడు వచ్చింది. ఆ రోజు అందరూ కూడా ముఖ్యంగా జంధ్యాల పౌర్ణమి అంటూ ఉంటాం. అంటే ఇందాక చెప్పినట్టుగా పాత యజ్ఞోపవీతాన్ని విసర్జించి నూతన యజ్ఞోపవీతాన్ని ధరించడం.